కొంచెం స్పీడ్.
హెల్మెట్లతో బైక్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించేలాగా ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా రోడ్డు పైకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా భద్రతా ప్రమాణాలు పాటించి తీరాల్సిందే. ఏమైతే మనకి రూల్స్ అండ్ గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ ప్రకారం ఎడమవైపునే వెళ్ళటం, తప్పనిసరిగా టూ వీలర్లో అయితే బైక్ నడిపే వ్యక్తి, వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించడం, అదే కార్లలో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకునే ప్రయాణం స్టార్ట్ చేయటం, ఓవర్టేక్ చేసేటప్పుడు పక్కల వెనక ముందు చూసుకొని ఓవర్టేక్.